హాయ్ ఫ్రెండ్స్, ఎలాన్నారంతా? బాగున్నారు అనుకుంటున్నాను. మరి ముందు వీడియోలో నేను మరి Rameswaram ట్రావెలింగ్ అంతా కూడా ట్రైన్లో ఎలా వచ్చానో పెట్టానండి. మరి ఈ వీడియోలో నేను Rameswaram నుంచి మరి నేచర్ ని ఎలా ఎక్స్ప్లోర్ చేస్తానో అవన్నీ కూడా డీటెయిల్ గా ఈ వీడియోలో మీకు చూపిస్తాను. మరి Rameswaram దగ్గరలో ఉన్న Dhanushkodi కూడా వచ్చానండి.
Otherwise, what is the meaning of coming here?
మరి PambanBridge అన్ని కూడా చూశాను. అదే విధంగా abdul kalam గారు పుట్టిన ఊరు Rameswaram, అది కూడా నేను వెళ్ళి చూశాను.
Very hot outside, eh? Temperature high. <laughs>
ఆయన ఇంటికి కూడా వెళ్ళాను. అవన్నీ కూడా ఈ వీడియోలోని మీకు చూపించి నేను మీకు చాలా ఇన్ఫర్మేషన్ ఇస్తాను.
Low.
Rameswaram అయితే మరి climate చాలా Hot గా ఉంటదండి, చాలా వేడిగా ఉంటది.
This is low and Rameswaram.
మరి నేను ట్రైన్ దిగిన తర్వాత ఫస్ట్ అకామిడేషన్ తీసుకోలేదు. నేను ఫస్ట్ డైరెక్ట్ గా టిఫిన్ చేసేసి మరి అక్కడ abdul kalam గారు పుట్టిన ఇల్లు, ఆ ఇంటికి వెళ్దామని చెప్పి నేను బయలుదేరాను అనమాట. సో అక్కడి నుంచి నేను స్టేషన్ నుంచి టిఫిన్ చేసేసి డైరెక్ట్ గా abdul kalam గారు పుట్టిన ఇంటికి వెళ్తున్నాను అనమాట. ఆయన ఉన్న చిన్నప్పుడు ఆయన చదువుకున్న ఊరు, తర్వాత ఆయన ఉన్న ఇల్లు అది చూడడానికి అని చెప్పి నేను వెళ్తున్నాను. సో నేను వెళ్ళినాను. అయితే చాలా చిన్న ఇల్లు అండి అది. ఆయన ఉన్న ఇల్లు కూడా చాలా చిన్న ఇల్లు. ఈ విధంగా మోడిఫికేషన్ జరిగిందనమాట. అది చిన్న మ్యూజియం లాగా పెట్టారు వాళ్ళు. అక్కడ మనకి టికెట్ ఏమి ఉండదు అనమాట. వితౌట్ ఎనీ టికెట్ మనం ఆయన యొక్క హౌస్ లోని మరి వెళ్ళి ఆయన యొక్క సర్టిఫికేట్స్ అన్ని ఉంటాయి. లోపల వీడియో తీయకూడదు, అందుకని చెప్పి నేను లోపల వీడియో తీయలేకపోయాను. మరి Rameswaram లో ఎక్కువగా మనకు హోటల్స్ ఉంటాయండి. మరి చాలా హోటల్స్ ఉంటాయి. చాలా బడ్జెట్ రేంజ్ లో కూడా మనకు హోటల్స్ అయితే దొరుకుతాయి. మరి నా ట్రావెలింగ్ ఎప్పుడు కూడా నేను బడ్జెట్ ఫ్రెండ్లీగా చేస్తానండి. అందువల్ల ఏంటంటే ఎక్కువ శాతం నేను మరి ఆటోలు అవి షేరింగ్ ట్రాన్స్పోర్ట్స్ ఇవన్నీ వాడతాను. సో నేను ఆటోలో ట్రావెల్ చేస్తూ వెళ్ళానండి. ఎక్కడికి వెళ్ళానంటే మరి abdul kalam యొక్క మెమోరియల్ చూడడానికి వెళ్ళాను అనమాట. ఇక్కడ లోపలికి మన ఫోన్ అది not allowed. ఇక్కడ కూడా మన ఫోన్స్ అవి తీసుకెళ్ళినా ఏం తీసుకెళ్ళినా దగ్గర లాకర్స్ ఉంటాయి. దీని ఆపోజిట్ కూడా కొన్ని లాకర్స్ అవి ఉన్నాయన్నమాట. అక్కడ మనం పే చేసి మన ఫోన్ అది కూడా అక్కడ డిపాజిట్ చేసుకొని మనం ఈ లోపలికి వెళ్ళి ఈ యొక్క మెమోరియల్ ని మనం చూడొచ్చండి. చూసారు కదా, స్టార్టింగ్ లోనే సెక్యూరిటీ పోలీస్ వాడు ఉంటాడు. సో లోపలికి బ్యాగ్స్ కానీ మరి ఫోన్స్ కానీ ఇవేవి కూడా అలౌ చేయరనమాట. తర్వాత అది చూసుకుని మళ్ళీ వెనక్కి వచ్చేసాను. మరి Rameswaram అంటే చాలా మంది తీర్థయాత్రలకు వస్తారు ఎక్కువ శాతం. సో ఇక్కడ చాలా గుళ్ళు అవి ఉంటాయండి. సో గుళ్ళు అవి చూడడానికి వస్తారు. సో మనం నేచర్ని ఎక్కువ ఎక్స్ప్లోర్ చేస్తాం కాబట్టి అవన్నీ కూడా నేను ఈ వీడియోలో చూపించలేదు, ఎందుకంటే చాలా పెద్ద వీడియో అయిపోతుంది. సో చాలా గుళ్ళు ఇవి ఇక్కడైతే ఉంటాయండి. తర్వాత మన అకామిడేషన్ చూస్తే ఇది దగ్గర దగ్గర వాళ్ళు 1200 తీసుకున్నారు, 1200 రూపీస్ తీసుకున్నారు ఈ అకామిడేషన్. సో పర్వాలేదండి, బాగానే అనిపించింది నాకైతే. 1200కి ఏసీ ఇస్తాడు, ఫ్యాన్ ఇస్తాడు. తర్వాత కాకపోతే హాట్ వాటర్ అది ఉండదు ఇక్కడ. ఇక్కడ మరి ఈ విధంగా ఉంటుంది రూము. ఈ రూమ్ నేను తీసుకున్నాను.
మరి
బ్యాక్ సైడ్ వాడు విజిల్ వేశారు కదా, ఎందుకు వేశారు అనుకుంటున్నారా? వీడు పగలే కాదండి, రాత్రిపూట కూడా వేస్తూనే ఉంటాడు. ఎందుకంటే అక్కడ హోటల్స్ వాళ్ళు చాలా మంది కస్టమర్స్ ని పిలుస్తూ ఉంటారు, మా దగ్గర హోటల్ ఉంది రండిరా బాబు రండిరా బాబు అని చెప్పి. నేను మరి వేరే వాళ్ళతో ఆటో షేర్ చేసుకున్నాను. ఓ 200 రూపీస్ నాకు పడింది అనమాట.
ఇక్కడ నుంచి నేను Rameswaram నుంచి కోటి ఆల్మోస్ట్ మనకు 27-30 కిలోమీటర్స్ అంతా ఉంటుంది డిస్టెన్స్ అక్కడి నుంచి.
Dhanushkodi బయలుదేరానండి. Dhanushkodi
సో ఒక హాఫ్ అన్ అవర్ పైనే మనం జర్నీ చేస్తాము ఆల్మోస్ట్. సో మళ్ళీ తీసుకెళ్ళి తీసుకురావడానికి వాడికి 200 రూపీస్ నేను పే చేశాను అనమాట. నాతో పాటు ఇంకొక నలుగురు యాడ్ అయ్యారు, వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు 4 మెంబర్స్. సో నేను వాళ్ళతో పాటు యాడ్ అయిపోయాను. సో ఆ విధంగా మరి నేను
Dhanushkodi మరి ఇండియా మ్యాప్లో మనం గమనిస్తే
మీరు ఇండియా మ్యాప్లో ఎప్పుడైనా మీరు గమనిస్తే శ్రీలంకకి ఇండియాకి మధ్యలో చిన్న చిన్న డాట్స్, చిన్న తోకలాగా లైన్ డాట్స్ ఉంటాయి అన్నమాట. సో అదే Dhanushkodi, చిన్న లైన్ లాగా ఉంటుంది. సో చిన్న లైన్ ఉంటుంది, చిన్న గీతలాగా లైన్ పల్చగా ఉంటుంది అనమాట. సో ఇదేనండి ఆ మ్యాప్ లో కనిపించే సన్న గీత ఇదేనమాట. ఈ రోడ్డే. లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ మీరు గమనించారు కదా, ఏమి ఉండదు అనమాట. Left side right side just only చిన్న భూభాగం మాత్రమే ఉంటుంది. సో ఇద్దరి ఉన్న లైట్ హౌస్ అండి ఇది.
Dhanushkodi దగ్గర
ఈ లైట్ హౌస్ తర్వాత మీరు చూసారా ఆ చిన్న చిన్న ఐలాండ్స్ మధ్య మధ్యలో కనిపిస్తున్నాయి కదా, ఇసుక తన్నులా కనిపిస్తున్నాయి కదా, ఇదేనండి. ఇలాగా మనకి చివరి వరకు సేమ్ ఇలాగానే ఉంటుంది. సో మధ్య మధ్యలో మనకి చిన్న చిన్న ఐలాండ్స్ కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. అదే మన ఇండియన్ మ్యాప్ లోని కనిపించే చిన్న చిన్న డాట్స్, ఆ డాట్సే ఈ విధంగా మనకి కనిపిస్తాయి. సో ఇక్కడ ఏంటంటే రెండు సీస్ ఉంటాయి అన్నమాట. లెఫ్ట్ సైడ్ వేరే సీ ఉంటుంది, రైట్ సైడ్ వేరే సీ ఉంటుంది.
మరి Dhanushkodi లో ఉన్న లైట్ హౌస్ దాటిన తర్వాత నెక్స్ట్ వచ్చేది రామసేతు. నేను రామసేతు దగ్గరకు వచ్చాను ఇప్పుడు. సో ఈ పాయింట్ అండి లాస్ట్ పాయింట్ అనమాట. ఇది రామసేతు దగ్గరకు వచ్చాను నేను ఇప్పుడు. సో మనకు బ్యాక్ సైడ్ గమనిస్తే చిన్న చిన్న ఐలాండ్స్ అవి ఉంటాయి అనమాట, కనిపిస్తూ ఉంటాయి. సో ఇక్కడ ఏంటంటే ఒక చిన్న అశోక్ చిహ్నం ఉంటుంది. సో అక్కడ చూసారు లైన్స్ కనిపిస్తున్నాయి కదా, అదే అనమాట. ఇంతవరకే మాక్సిమం మనం రాగలం, అంతవరకే మనం రాగలం అనమాట. Rameswaram నుంచి మరి Dhanushkodi, Dhanushkodi తర్వాత నెక్స్ట్ రామసేతు ఇక్కడికి వస్తాము. సో అక్కడక్కడ చూసారా చిన్న
నా బ్యాక్ సైడ్ మీరు గమనిస్తే అక్కడక్కడ దూరంగా చిన్న వైట్ గా కనిపిస్తుంది చూడండి. అక్కడ చిన్న వైట్ కనిపిస్తుంది చూసారా, బాగా నురగలు వచ్చి. తర్వాత చివర చూసారా లైన్ అలా ఒక వైట్ లైన్ లా కనిపిస్తుంది చూసారా, అది ఆ ఇసుక తన్నులు అనమాట. అవన్నీ కూడా ఐలాండ్స్ అన్నారు అవన్నీ కూడా. సో ఈ విధంగా మనకి ఏంటంటే రామసేతు కంటిన్యూషన్ గా మనకి కనిపిస్తూ ఉంటుంది. అక్కడి నుంచి మా శ్రీలంక చాలా దగ్గర అండి. 16 కిలోమీటర్లు 20 కిలోమీటర్స్ ఉంటాయని చెప్పారు, 16 or 20 kilometres అని చెప్పారు. సో చాలా దగ్గర అనమాట అక్కడి నుంచి శ్రీలంక. సో శ్రీలంక సిగ్నల్ మనకి అక్కడైతే శ్రీలంక సిగ్నలే వస్తుంది. ఎందుకంటే టవర్ శ్రీలంక టవర్ నుంచే తీసుకుంటది, ఎందుకంటే Rameswaram కన్నా శ్రీలంక దగ్గర అనమాట ఈ ప్లేస్ నుంచి. అందువల్ల మనకి శ్రీలంక టవరే సిగ్నల్ క్యాప్చర్ చేస్తుంది. ఇక్కడ చూస్తే మనకి లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ ఈ యొక్క ఐలాండ్ మీద ఏం చేశారంటే రాళ్ళు వేసి మొత్తం అలలవి ఎక్కువ తాకిడి లేకుండా పెట్టారనమాట. సో చాలా మంది ఇక్కడికి వచ్చి ఉంటారు. ఇక్కడ ఆర్హెచ్ అయితే హ్యూమిడిటీ అయితే చాలా ఎక్కువ ఉంటుందండి, చాలా ఎక్కువ హ్యూమిడిటీ ఉంటుంది. సో ఈ Dhanushkodi అండ్ రామసేతు రావడానికి అయితే పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ కూడా ఉంటుందండి, బస్సెస్ ఉంటాయి. కానీ నన్ను అడిగితే బస్సెస్ కన్నా ఆటో ఏదైనా బుక్ చేసుకుని రావడం మంచిది, ఎందుకంటే మధ్యలో చాలా ప్లేసెస్ ని మనం ఎక్స్ప్లోర్ చేయడానికి అవుతుంది అనమాట. అలా కాకుండా మనం పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ మీద వస్తే చాలా ఎక్కువ నడవలసి ఉంటుంది, చాలా ఇబ్బంది పడతాం కొద్దిగా. సో ఓన్ ట్రాన్స్పోర్ట్ ఉంటే చాలా మంచిది నన్ను అడిగితే.
బస్సెస్ అయితే ఉన్నాయండి. బస్సెస్ అయితే ఇంకా తక్కువలో అవుతుంది, కానీ షేరింగ్ ఆటోలో వస్తే మనకి చాలా తక్కువ పడుతుంది. చూసారు కదా, ఆటోలు చూసారు కదా, కంటిన్యూస్గా ఆటోలు ట్రావెల్ చేస్తూ ఉంటాయి. ఎవరొకరు బుక్ చేసుకుని వస్తూ ఉంటారు. సో ఎవరొకరితో మనం అడ్జస్ట్ అయిపోతే మనం వాళ్ళతో పాటు మనం ట్రావెల్ చేయొచ్చు. ఇవి ఈ విధంగా ఏంటంటే రకరకాల ట్రావెల్స్, రకరకాల కార్లు ఇవన్నీ కూడా ఉంటాయండి, మనం చూస్తాము. సో ఇక్కడ కాసేపు కూర్చొని కూడా మనం టైం స్పెండ్ చేయొచ్చు అండి. టైం స్పెండ్ చేయొచ్చు. సన్ రైజ్, సన్సెట్ చాలా బాగుంటది ఇక్కడ. ఇక్కడ కూడా చాలా బాగుంటది. కాకపోతే మరి ఏంటంటే కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఒక సైడ్ అయితే నేను చూసింది ఏంటంటే అలలు చాలా ఎక్కువ ఉంటాయి, ఇంకొక సైడ్ అలలు తక్కువ ఉంటాయి యాక్చువల్గా. సో ఈ విధంగా చూసారండి, అవన్నీ ఇసుక తనులు. మరి అక్కడ రామసేతు చూసుకొని వచ్చేసి నేను ఇక్కడ లైట్ హౌస్ దగ్గరకు వచ్చానండి.
Dhanushkodi.
లైట్ హౌస్ మాత్రం మీరు కంపల్సరీగా వెళ్ళి ఎక్స్ప్లోర్ చేయవలసిన ప్లేస్ అండి. ఎందుకంటే ఆ పైన చూసినప్పుడు మీరు చూసారా ఈ యొక్క ఐలాండ్ ఎలా కనిపిస్తుంది, చాలా బ్యూటిఫుల్ గా కనిపిస్తుంది. ఇదే మనకి లాస్ట్ ఇండియాలోని మరి శ్రీలంకకి మధ్యలో ఉన్న ఆ లైన్ ఇదేనండి, ఆ గీత ఇదే. ఈ విధంగా కనిపిస్తుంది అనమాట. మన పైన చూసినప్పుడు చాలా బ్యూటిఫుల్ గా ఉంటదండి. ఇక్కడ చాలా మంది ఉండేవారంట పూర్వం 1964 ఆ టైంలో ముందులో చాలా మంది ఇక్కడ స్టే చేసేవారు. కానీ అప్పుడు పెద్ద సైక్లోన్ వచ్చింది. వచ్చినప్పుడు ఇక్కడ చాలా పెద్ద డిజాస్టర్ జరిగింది అనమాట.
ఈ యొక్క Dhanushkodi కి
ఒక సైడ్ బే ఆఫ్ బెంగాల్, ఇంకొక సైడ్ ఇండియన్ ఓషన్ ఉంటుందండి. సో ఇక్కడ ఏం జరిగిందంటే చాలా సంవత్సరాల కిందట చాలా పెద్ద సైక్లోన్ వచ్చిందనమాట. వచ్చిన తర్వాత ఇక్కడ చాలా పెద్ద ఫ్లడ్ వచ్చి, అంటే పెద్ద అలలు వచ్చేసి ఆ తుఫాన్ సైక్లోన్ లో కొట్టుకుపోయింది. చూసారు అవన్నీ కూడా ఆ చిహ్నాలు ఉండిపోయి బిల్డింగ్స్ అవన్నీ పడిపోయినవి అవన్నీ చూసారండి. దూరంగా కనిపిస్తుంది కదా, ఒక గోస్ట్ ఐలాండ్ లాగా ఉండిపోయింది అనమాట ఇది. ఎందుకంటే అప్పుడు చాలా పెద్ద పెద్ద అలలు వచ్చేసి చాలా పెద్ద డిజాస్టర్ జరిగింది, చాలా మంది చనిపోయారండి. సో ఇక్కడ ఈ యొక్క లైట్ హౌస్ దగ్గరే మీకు చాలా ఫేమస్ ఏంటంటే ఈ ఫిష్ కర్రీ, ఫిష్ కర్రీతో రైస్ అండి, చాలా ఫేమస్ అంట. సో టేస్ట్ చేద్దామని చెప్పి ఎలాగుంటుందో టేస్ట్ అని చెప్పేసి చాలా మంది చెప్తున్నారు కదా అని చెప్పి నేను టేస్ట్ చేశాను. ఇది చాలా చాలా చీప్ అండి, చాలా చాలా చవక, ఎందుకంటే చాలా తక్కువ ప్రైస్ అండి ఇక్కడ. కానీ చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది. కర్రీ అయితే చాలా బాగా చేశారు, అది మాత్రం నేను చెప్తున్నాను. దాంతోపాటు బంగాళదుంప కూర ఇస్తా అన్నారు. బంగాళదుంప కూర వద్దండి బాబు, నాకు జస్ట్ ఫిష్ గ్రేవీ వేయండి చాలు, ఫిష్ ముక్కలు వేయని చెప్పి నేను తీసుకున్నాను. ఇక్కడ ఫిష్ ఫ్రై, ఫిష్ గ్రేవీ ఇవన్నీ చాలా ఫేమస్ అన్నమాట. మీరు ఒకవేళ వెళ్తే కంపల్సరీ టేస్ట్ చేయండి, చాలా టేస్టీగా చేస్తారు ఇక్కడ. కాకపోతే టేస్ట్ చేసే ముందు ఒకసారి క్వాలిటీ జస్ట్ చెక్ చేసుకుని అప్పుడు తీసుకోండి. చాలా వరకు క్వాలిటీ ఇస్తున్నారండి, చాలా బాగుంటుంది కూడా. నేను టేస్ట్ చేశాను కాబట్టి చెప్తున్నాను, మంచి క్వాలిటీ ఫ్రెష్ ఫిష్ ఇచ్చారనమాట నాకైతే మాత్రం. తర్వాత ఇందాక చెప్పాను కదండి, లైట్ హౌస్ మేము చూసాం కదా, ఒక గోస్ట్ ఐలాండ్ లాగా చాలా పాడైపోయిన బిల్డింగ్స్, అంటే చాలా వరకు డిస్ట్రాయ్, అంటే ఆ యొక్క బిల్డింగ్స్ అన్ని కూడా పాడైపోయినాయి అన్నమాట. ఇవన్నీ కూడా చూసారా ఎందువల్ల అయిపోయిందంటే ఒకప్పుడు పెద్ద సైక్లోన్ వచ్చిందంట.
Otherwise, what is the meaning of coming here?
వచ్చిన తర్వాత ఇవన్నీ ఇలా కొట్టుకుపోయింది. సో ఈ విధంగా చాలా ఇక్కడ ఏంటంటే బిల్డింగ్స్ అన్ని పాత పాడైపోయిన బిల్డింగ్స్ అన్ని కనిపిస్తాయండి మనకి. చూసారా ఇక్కడ రైల్వే స్టేషన్ ఉండేదంట, రైల్వే స్టేషన్ ఇది.
ఈ డిజాస్టర్ జరగకముందు
అప్పుడు ఆ యొక్క సైక్లోన్ లో ఇది కూడా డిస్ట్రాయ్ అయిపోయింది. ఇలాగా చాలా మంది చనిపోయారటండి ఇక్కడ. ఆ యొక్క సైక్లోన్ ఎఫెక్ట్ వల్ల చాలా మంది చనిపోయారు. అందుకని చెప్పేసి ఇది ప్రజలు ఉన్న పనికిరాదు ఈ ఏరియా అని చెప్పి గవర్నమెంట్ మరి ఎవరు కూడా ఇక్కడ స్టే చేయడానికి పర్మిషన్ లేదనమాట. సో చాలా మంది ఇక్కడ ఫుడ్ అవుట్లెట్స్ పెట్టుకున్న వాళ్ళందరూ కూడా వాళ్ళ వ్యాపారం చేసుకుని మళ్ళీ వెళ్ళిపోతారండి సాయంత్రం. ఇక్కడ ఎవరు కూడా ఉండరు. సో చూసారా ఇక్కడ చూస్తే లైన్ గా మీకు ఈ యొక్క ఫిష్ కర్రీ, ఫిష్ ఫ్రై ఇవన్నీ కూడా చాలా ఫేమస్ కాబట్టి మీకు ఇక్కడ అన్ని షాపులు అవే కనిపిస్తాయి అన్నమాట ఎక్కువ శాతం. సో ఈ విధంగా ఉంటుందండి Dhanushkodi. సో Dhanushkodi రామసేతు చూసుకొని మరి రిటర్న్ టు Rameswaram వెళ్ళిపోతున్నాను. సో మీరు గమనిస్తే ఇక్కడ మెయిన్ గా నేను గమనించింది ఏంటంటే ఆర్హెచ్ చాలా ఎక్కువ ఉంటుందండి. తర్వాత ఎండ ఎక్కువ ఉంటే మాత్రం చచ్చిపోతాం, మనం ఉండలేము అసలు. సో నాకైతే ఈ క్లైమేట్ అయితే అంత పడలేదండి, నాకు చాలా ఇబ్బంది పడ్డాను కొద్దిగా నేను. కానీ మరి వీడియో మేకింగ్ కోసం చెప్పి వెళ్ళాను కాబట్టి మరి జాగ్రత్తగా నేను శక్తిని తెచ్చుకొని చేశాను అనమాట. కష్టపడి కొద్దిగా ఇబ్బంది పడ్డాను కానీ మరి వీడియోస్ అయితే మాత్రం తీసాను, బాగానే తీసుకొచ్చాను. సో మనం ఈ యొక్క ఆర్డర్స్ కానీ ఇలాంటివి బుక్ చేసుకున్నప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే త్వర త్వరగా మనల్ని చూపించి వెళ్ళిపోదాం ప్రయత్నం చేస్తారు. కానీ ఎన్ని ప్లేసెస్ అయితే మేము ఉంటాయో మ్యాక్సిమం అన్ని ప్లేసెస్ మనం చూడమని కొద్దిగా గట్టిగా డిమాండ్ చేస్తే వాళ్ళు చూపిస్తారు. లేకపోతే ఫాస్ట్ ఫాస్ట్గా మనల్ని ఏదో పై పైన చూపించి తీసుకెళ్ళిపోతారు అనమాట. మీరు ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వద్దు. ఇది ఒక మరి టెంపుల్ అండి, ఇది కూడా ఒక టెంపుల్. సో ఇక్కడ కూడా వచ్చాము. ఇక్కడికి వచ్చి ఒక 10-15 మినిట్స్ ఇక్కడ స్పెండ్ చేసి నెక్స్ట్ మళ్ళీ మేము Rameswaram కి స్టార్ట్ అయిపోయాం అనమాట. సో Rameswaram వెళ్ళిపోయిన తర్వాత నెక్స్ట్ రోజు నేను మరి PambanBridge అండి, Pamban Bridge one of the famous bridge మరి Rameswaram లోనే కాదండి ఇండియాలో కూడా చాలా ఫేమస్ బ్రిడ్జ్ అనమాట. అక్కడికి వెళ్ళాలంటే మన Rameswaram నుంచి డైరెక్ట్ గా మనకి PambanBridge కి ఏం ట్రాన్స్పోర్ట్ ఉండదండి. సో మన Rameswaram నుంచి మనం ఫస్ట్ ఏంటంటే Rameswaram లో మెయిన్ బస్ స్టాండ్ ఉంటుంది. అక్కడికి వెళ్తే మెయిన్ బస్ స్టాండ్కి వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి మనకి PambanBridge కి బస్సెస్ ఉంటాయన్నమాట. సో అక్కడి నుంచి మనం బస్ మీద వెళ్తే మనం ఈజీగా తీసుకెళ్లి దింపేస్తాడు. సో మనం వెళ్ళే దారిలో ఈ విధంగా ఉంటుంది అనమాట పాంబన్ బ్రిడ్జ్కి వెళ్ళే దారిలో. సో PambanBridge దగ్గర దాన్ని దింపేస్తుంది ఆ బస్సు. సో ఈ విధంగా ఉంటుందండి లోకల్ ట్రాన్స్పోర్ట్. మరి ఈ ప్లేస్ అయితే మాత్రం చాలా అందమైన ప్లేస్ అండి, చాలా బాగుంటది. ఇక్కడ మీరు గమనిస్తే ఈ విధంగా ఫిషింగ్ హార్బర్ లాగా, మొత్తం ఫిషింగ్ హార్బర్ లా కాదండి, ఫిషింగ్ హార్బర్ ఉంటుంది ఇక్కడ. చాలా మంది ఇక్కడ ఫిషింగ్ చేస్తూ ఉంటారు. తర్వాత చూడండి ఆ వైట్ గా పెద్ద పిల్లర్స్ లా కనిపిస్తుంది కదా, అది కొత్త బ్రిడ్జ్ అండి. ఇక్కడ కొత్త బ్రిడ్జ్, ఈ మధ్యలో ఉన్నది ఏంటంటే పాత బ్రిడ్జ్ అనమాట. బ్రిటిష్ టైంలో బ్రిటిష్ వాళ్ళు కట్టిన బ్రిడ్జ్ అది. దీని పక్కనే మరి బస్సెస్ వెహికల్స్ అన్ని వెళ్ళడానికి రోడ్డు ఉంటుంది. కానీ మనం ట్రైన్ టైమింగ్స్ చూసుకుని వెళ్తే చాలా బాగుంటదండి. చూడండి ట్రైన్ వస్తుంటే ఎంత అందంగా ఉంది ఈ బ్రిడ్జ్ మీద. సో ఇది వన్ ఆఫ్ the ఫేమస్ బ్రిడ్జ్. తర్వాత దీని మీద చాలా పెద్ద హిస్టరీ ఉంది. ఈ పాత బ్రిడ్జ్ మీద ఒకసారి చాలా పెద్ద డిజాస్టర్ జరిగిందని చెప్పాను కదా, పెద్ద సైక్లోన్ వచ్చిందని. ఆ టైంలో దీని మీద ఒక పెద్ద ప్యాసింజర్, మరి చాలా మంది ప్యాసింజర్స్ అందులో ఉన్నప్పుడు మరి ఆ సైక్లోన్ లో కొట్టుకుపోయిందంట ఆ యొక్క ట్రైన్. సో అంత పెద్ద డిజాస్టర్ ఈ PambanBridge మీద జరిగిందనమాట. ఈ బ్రిడ్జ్ మీద వెళ్ళే జర్నీని అడ్వెంచరస్ జర్నీ అని పిలుస్తారు. ఎందుకంటే మరి సముద్రం మీద అండి మనం ట్రావెల్ చేస్తున్నాం. ఈ బ్రిడ్జ్ కూడా ఉన్నది దేని మీద ఉందంటే మరి సముద్రం మీద ఉంది ఈ బ్రిడ్జ్ కూడా మొత్తం. సో ఇది ఆల్మోస్ట్ పాత బ్రిడ్జ్ ని 100 ఇయర్స్ వాడారంట. సో కొత్త బ్రిడ్జ్ కూడా 100 ఇయర్స్ ఉంటుందంట దీని యొక్క వారంటీ కూడా. సో చూసారు కదా, ఇది మరి రోడ్ అండి, మామూలుగా బస్సులు వెళ్ళే రోడ్డు. ఇలాగ మొత్తం 3 బ్రిడ్జెస్ ఒకే దగ్గర మనకి కనిపిస్తాయి. ఈ విధంగా PambanBridge, మరి ఈ బస్సులు వెళ్ళే బ్రిడ్జ్, మరి ఇవన్నీ కూడా మనకు కనిపిస్తాయి. మనం ఇక్కడ నుంచి శ్రీలంక చాలా చాలా దగ్గర. తర్వాత మనం వేరే సైడ్ చూస్తే అండి, చూసారు అవన్నీ కూడా బోట్సే. ఇక్కడ చాలా మంది ఫిషర్ మ్యాన్స్ ఉంటారు, ఎక్కువ ఫిషింగ్ ఎక్కువ చేస్తుంటారు అనమాట. చాలా మంది ఫిషింగ్ మీద డిపెండ్ అవుతూ ఉంటారు. ఈ PambanBridge దగ్గరే మరి మన ఫిష్ మార్కెట్ కూడా ఉందన్నమాట. అది కూడా చూపిస్తాను నెక్స్ట్ ముందు ముందు వీడియోలోని. సో తర్వాత మరి ఏంటంటే ఇక్కడ చూడండి, ఇది పాత బ్రిడ్జ్ అనమాట. దీనికి కొత్త బ్రిడ్జ్కి తేడా ఏంటంటే పాత బ్రిడ్జ్ ఏమో జస్ట్ 2 హాఫ్స్ అండి. అది ఆ బ్రిడ్జ్ అంతా కలిపి 2 హాఫ్స్. ఒక హాఫ్ ఏమో ఒక సైడ్ పైకి వెళ్ళిపోతే ఇంకో హాఫ్ ఏమో ఇంకో సైడ్ వెళ్ళిపోతుంది. సో అలాగే బోర్డు వస్తుంది చూసారా, అక్కడి నుంచి షిప్స్ వస్తాయి. షిప్స్ వచ్చినప్పుడు మాత్రమే ఈ బ్రిడ్జ్ ఇలా ఓపెన్ అవుతుందంట. తర్వాత కొత్త బ్రిడ్జ్ ఏంటంటే అలా ఇలా ఓపెన్ అవ్వకన్నా అది మొత్తం పైకి వెళ్ళిపోతుంది అనమాట. పైకి వెళ్ళిపోయి మళ్ళీ షిప్ వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ కిందకి వచ్చేస్తుంది. ఈ విధంగా ఈ డిజైన్ డిఫరెన్స్ అయితే ఉంది కొత్త బ్రిడ్జ్కి పాత బ్రిడ్జ్కి. కానీ ఈ యొక్క పాత బ్రిడ్జ్ కూడా చాలా ఎక్కువ సర్వీసెస్ మన ఇండియన్ పీపుల్కి ఇచ్చిందండి. చాలా పేరుంది, చాలా హిస్టరీ ఉంది ఈ బ్రిడ్జ్కి. సో ఇది చూడవలసిన బ్రిడ్జ్ అండి. సో కొత్త బ్రిడ్జ్ మీద ఇప్పుడు మొత్తం ట్రైన్స్ వెళ్ళినప్పుడు చాలా బాగుంటదండి. జర్నీ అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తాం మనం. సో కొత్త బ్రిడ్జ్ కూడా చాలా ఎక్కువ సంవత్సరాలు అంటే ఆల్మోస్ట్ 100 ఇయర్స్ ఈ బ్రిడ్జ్ని వాడుకోవచ్చు అంట. ఇది రీసెంట్ గానే మరి ఓపెన్ చేశారనమాట. సో ఈ విధంగా నేను PambanBridge చూసేసిన తర్వాత మరి నేను రిటర్న్ వచ్చేస్తున్నాను అనమాట. సో కిందన మీరు గమనిస్తే ఇవంతా కూడా ఫిష్ మార్కెట్ అండి. ఇదంతా కూడా ఫిష్ మార్కెట్. ఇక్కడ నుంచి చాలా వరకు తమిళనాడు లోని different parts of Tamil Nadu, Chennai అటు సైడ్ ఎక్స్పోర్ట్ అయిపోయి వెళ్ళిపోతాయి అనమాట. అటు సైడ్ అంతా ఈ ఫిష్ అంతా కూడా ట్రాన్స్పోర్ట్ అయిపోతుంది. ఇక్కడ చాలా ఫ్రెష్ ఫిష్ మనకు దొరుకుతుందండి. సో నేను నా జర్నీ పూర్తి చేసుకొని మరి అక్కడికి వచ్చాను. ఎక్కడికి వచ్చానంటే మెయిన్ బస్ స్టాండ్ దగ్గర దిగానండి. మెయిన్ బస్ స్టాండ్ దగ్గర దిగిన తర్వాత అక్కడి నుంచి మళ్ళీ నా హోటల్కి వెళ్ళిపోయాను. వెళ్ళిపోయిన తర్వాత నేను మరి నా రిటర్న్ జర్నీని మళ్ళీ నేను స్టార్ట్ చేశాను. ఇలా చిన్న చిన్న రోడ్సే ఉంటాయండి. రోడ్స్ ఏం పెద్ద హెవీగా చాలా ఎక్స్పాండెడ్ అంటే చాలా పెద్ద రోడ్లు ఏమి ఉండవు, కొద్ది కొద్ది ఇరుగ్గానే ఉంటాయి అన్నమాట. ఇక్కడ వచ్చే పబ్లిక్కి ఆ రోడ్స్ అయితే కొంచెం చిన్నగానే అనిపిస్తుంది ఒక్కోసారి. సో నేను ఏం చేశానంటే నా లగేజ్ మొత్తం సర్దుకొని మళ్ళీ నేను ఆ Rameswaram రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాను. అక్కడి నుంచి మరి నేను మదురై మళ్ళీ నేను ట్రావెల్ చేస్తున్నాను అనమాట అక్కడి నుంచి. సో ఈ విధంగా నా యొక్క జర్నీ సాగిందండి మీ Rameswaram లో. మరి స్టేషన్లో మనకి ఏసీ వెయిటింగ్ హాల్స్, తర్వాత క్లాక్ రూమ్స్ అవన్నీ కూడా ఇక్కడ మనకి ఉంటాయండి. సో రూమ్స్ కూడా ఉంటాయి. సో మనం ఏంటంటే మనం ఆన్లైన్లో బుక్ చేసుకోవాలి చాలా వరకు. సో ఏసీ వెయిటింగ్ హాల్స్ అయితే మనం అక్కడికి వెళ్తే మనకు దొరుకుతాయండి. సో నేను ఏంటంటే మరి నా ట్రైన్ నేను రిజర్వేషన్ కూడా దొరికింది నాకు. సో కరెంట్ రిజర్వేషన్ దొరికిందండి. సో అది చేయించుకొని నేను మరి మదురైకి ట్రావెల్ చేస్తున్నాను. సో మదురై నుంచి నేను చాలా ప్లేసెస్ మళ్ళీ చూద్దామని చెప్పి నేను ట్రావెల్ చేస్తున్నాను. సో ఈ విధంగా నా యొక్క జర్నీ జరిగిందనమాట. సో ఈ విధంగానే నన్ను సపోర్ట్ చేస్తుండండి. ఇంకన్నా మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తుంటాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.